సిటీలా డీజేలను కండిషన్లు పెట్టి నిషేధించిరట గాని అసలు పెండ్లి, బరాత్లు, దావత్లు, దేవుండ్ల ఊరేగింపుల కాడ డీజేలు పెడితే ఉంటది నా సామిరంగా. టాప్ టు బాటమ్ బాడీ మొత్తం డించక డించకంటూ వైబ్రేషన్ చేస్తుంటే గా సౌండ్కి మనకు తెలియకుండా కాళ్ళు చేతులు ఆడుతుంటాయి. డాన్స్ చేయరానోళ్ళు కూడా వచ్చి రాని నాలుగు స్టెప్పులు వేస్తారు. అంతెందుకు, ఇగో మంత్రి కోమటిరెడ్డి సారు కూడా ఆ సప్పుడికి కాళ్ళు చేతులు ఆగక ఎట్లా స్టెప్పులేసిండో చూడురి.
ఏడి ఎక్కడ మంత్రి కోమటిరెడ్డి సారు డాన్స్ అన్నారు, ఏడున్నాడు అని ఎంకులాడుతున్నారులే. ఇగ చూడుర్రి. అమ్మో, పురాగా గుర్తుపట్ట రాకుంటేనే తయారండు కదా ఆ సారు. ఆ డ్రెస్సు, ఆ ఫిట్నెస్, ఆ హెయిర్ కట్టు, అబ్బా వయసు పిల్లగా లెక్కనే అవుపడుతుండు దూరంకెళ్ళి చూస్తుంటే కదా. అగ చూడు డీజే టిల్లు పాట మీద ఎట్లా డాన్స్ ఆడుతుండో. ఇటు ఆర్టీసీ ఎండి సజ్జనార్ సారేమో సప్పట్లతోనే సరిపెట్టుకుంటా నవ్వుతుండు గాని మంత్రి సార్ అయితే అస్సలు కాంప్రమైజ్ కాలే. పట్నం గచ్చిబౌలి స్టేడియం కాడ గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వాళ్ళు run for grace screen for life అనే పేరు మీద పెట్టిన రన్నింగ్ పోటీని షురూ చేస్తేందుకు వచ్చి ఇట్లా స్టెప్పులు వేసిండు. క్యాన్సర్ టెస్టులను ఫ్రీగా చేసుడే గాక ఇవరికన్నా క్యాన్సర్ ఉంటే వాళ్ళ ట్రీట్మెంట్ కు సపోర్ట్ చేస్తారట ఈ గ్రేస్ ఫౌండేషన్ వాళ్ళు. అది అట్లా పెడితే సారు డాన్సే హైలైట్ అంటే, కానీ మరీ ఎక్కువ చేస్తే మంచిగుండదు అనుకున్నాడో ఏమో ఆపిండు. ఇంట్లో డాన్స్ ప్రాక్టీస్ చేస్తాడో ఏమో బాగానే చేస్తుండు కదా అనుకున్నారట సారు డాన్స్ చూసిన వాళ్ళంతా అక్కడ. అది చూసిరు కదా. ఇక ఇప్పుడు Hyderabad police commissioner C V Anand sir బతుకమ్మాట చూడు రెట్లుందో.
చెరువుగట్టు మీద తుందియలో శ్రమజీవి పండుగ తుందియలో తెలంగాణ జాతర తుందియలో కుంట కొమ్ము దాకా తుందియలో జమగూడి పోదాము తుందియలో.
అరే వా, అడుగులు అడిగేసుకుంటా మంచిగానే ఆడుతుండు సారు. పట్నం పేట్ల బుర్జు కాడ సిటీ పోలీసు వాళ్ళు పెట్టిన బతుకమ్మ సంబురాలల్లా ఇంటి ఆమెతో కలిసి ఇట్లా ఆట ఆడిండు ఆనంద్ సారు. కానీ డీజే సౌండ్ల మీద కండిషనల్ నిషేధం పెట్టి నాలుగొద్దులు కాకముందే అదే డీజే సౌండ్లకు స్టెప్పులు వేసుడే చిత్రం అనిపించిందట చాలా మందికి. కాకపోతే సార్ చెప్పినట్టు హండ్రెడ్ డెసిబల్స్ అయితే దాటలేదన్న సంగతి వాళ్ళకి తెలియనట్టుంది.